ఓం నమో నారాయణాయ. నమస్కారం. మార్గశిర మాసం కథాస్రవంతిలో నేటి పదకొండో రోజుకు స్వాగతం. నిన్నటి కథలో కొంగ రూపంలో వచ్చి కృష్ణుడిని మింగేసిన బకాసురుడిని కృష్ణుడు ఎలా సంహరించాడో తెలుసుకున్నాం. కృష్ణుడు, బలరాముడు మరియు గోపాలకులందరూ ప్రతిరోజులాగే యమునా తీరంలోని ఆట స్థలంలో ఆడుకుంటున్నారు. రాక్షసుల భయం ఉన్నప్పటికీ బాలకృష్ణుడి లీలలను చూసి గోకులవాసులు ధైర్యంగా ఉండేవాళ్ళు. పూతన, శకటాసురుడు, తృణావర్తుడు, బకాసురుడు ఈ నలుగురు రాక్షసులు బకాసురుడి సోదరులు. వారిని చంపిన కృష్ణుడిపై పగతో వారి అన్న అయిన అఘాసురుడు అనే రాక్షసుడు రంగంలోకి దిగాడు. ఈ అఘాసురుడు అత్యంత భయంకరమైన కొండ చిలువ రూపంలో మారువేషం ధరించాడు. అఘాసురుడు ఎంత పెద్ద కొండ చిలువ రూపంలో వచ్చాడంటే ఆకాశంలో మేఘాలు దానిపైన ఉన్నట్లు కొండ పగులులా దాని నోరు తెరుచుకొని ఉంది. ఆ పెద్ద నోరు పిల్లలు ఆడుకునే గుహలా కనిపించింది. కృష్ణుడు తప్ప మిగిలిన గోపాలకులందరూ ఆ రాక్షసుడి నోటిని చూసి గుహ అనుకున్నారు. అది ఆట స్థలంలో భాగం అనుకొని గోపాలకులందరూ ముందు వెనుక ఆలోచించకుండా ఆ కొండ చిలువ తెరుచుకున్న నోటి గుహలోకి పరుగున వెళ్లారు. వారి వెంటే ఆవులు, దూడలు కూడా వెళ్ళాయి. అఘాసురుడు నోరు మూసేయగానే వారందరూ ఆ రాక్షసుడి కడుపులో బందీ అయ్యారు. కృష్ణుడు రాక్షసుడి ప్లాన్ తెలుసుకొని తన స్నేహితులను రక్షించడానికి తాను ఆ నోటిలోకి ధైర్యంగా ప్రవేశించాడు. కడుపులోకి వెళ్ళగానే కృష్ణుడు తన శరీరాన్ని అతి పెద్దదిగా పెంచడం మొదలుపెట్టాడు. కృష్ణుడి దైవ తేజస్సుతో ఆ రాక్షసుడి కడుపు ఉబ్బి రాక్షసుడి గొంతు నలిగిపోయింది. అఘాసురుడు ప్రాణాలు వదులుతూ తన నిజ రూపంలోనే కింద పడి చనిపోయాడు. వెంటనే కృష్ణుడు ఆ రాక్షసుడి నోటిని చీల్చి అందరినీ సురక్షితంగా బయటకు తీసుకువచ్చాడు. అఘాసుర సంహారం తర్వాత కంసుడు శాంతించాడా? కృష్ణుడు తన స్నేహితులకు ఇచ్చిన అద్భుతమైన విందు, బ్రహ్మదేవుడికి పరీక్ష పెట్టిన లీల ఏంటి? ఆ ఉత్కంఠభరితమైన ఘట్టం గురించి రేపటి పన్నెండో రోజు కథలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.